నమస్తే, మీ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలంగాణ జాతిని ఉద్దేశించి తెలంగాణ ప్రజల యొక్క దిష్టి తగిలి కోనసీమలో ఉన్నటువంటి కొబ్బరి చెట్లని మాడి మసైపోయినాయని చెప్పిన చేసినట్టు వ్యాఖ్యల మీద తొలుత తెలంగాణలో ఉన్నటువంటి ఆ తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడిన పార్టీ, తెలంగాణను గత పదేళ్లలో సంక్షేమంలో ఒక దేశానికే ఒక వరవడి చూపించినటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులన్నీ కూడా ఇంక్లూడింగ్ మీ మీ అంతా స్పందించడం వల్ల ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు మొదట్లో జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అయితేనేది, ఆ తర్వాత బల్మూరి వెంకట్, తర్వాత ఈరోజు సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మా వ్యాఖ్యలను సమర్థిస్తూ పవన్ కళ్యాణ్ విమర్శిస్తూ పవన్ కళ్యాణ్ బేషరతు క్షమాపణ చెప్పేసి తెలంగాణ చెప్తే తెలంగాణలో అడుగు పెట్టాలి, లేదంటే సినిమాలు ఆడనివ్వమని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వాళ్ళ సినిమాటోగ్రఫీ మంత్రి అయి ఉండి చెప్పారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీరు గతంలో కూడా చాలా ఇలాంటి పరుషమైన మాటలు మాట్లాడి ఇంక్లూడింగ్ రేవంత్ రెడ్డి గారి మీద కూడా మాట్లాడి తర్వాత ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నారు. మీరు మా మీరు ఫ్లిప్ కావడంలో అంటే మాటలు మార్చడంలో దిట్ట, ఈ మాటకైనా స్టిక్ అయి ఉండండి. ఎందుకంటే జాతి గౌరవం కోసం, జాతి ఆత్మాభిమానం కోసం, తెలంగాణ జాతి కోసం మీరు ఈ మాటలకు కట్టుబడి ఉండాలి. ఆయన సినిమాలు, పవన్ కళ్యాణ్ సినిమాలు ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో ఆడనివ్వద్దు. అతను క్షమాపణ చెప్పేంత బేషరతు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే తెలంగాణ జాతి మొత్తం సబ్బండ వర్గాలు ఏకమై కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమం చేసిందే మా పాలన మాకు కావాలి, మా ఆత్మాభిమానం, మా జాతిని కించపరచొద్దు, మా భాషను కించపరచొద్దు, మా సంస్కృతిని కించపరచొద్దని. మొన్నటికి మొన్న మహా మహాటీవోడు వాడు వంశీగాడు ఏం మాట్లాడి వా తెలంగాణ ఒడిబియ్యం గురించి మాట్లాడిండు. అప్పుడు కూడా మేము తీవ్రంగా స్పందించిన వాడు ఇంతవరకు క్షమాపణ చెప్పాలి. ఇంకా ఆ సిగ్గులేని వెధవ హైదరాబాద్లో స్టూడియో పెట్టుకొని ఇంకా నడుపుతున్నాడు. ఇలా ఒక్కొక్కడు ఒక్కొక్కడు తెలంగాణ జాతి మీద విషం కక్కుతున్నారు. ఎప్పుడైతే బీఆర్ఎస్ పరిపాలన ఆ అధికారాన్ని కోల్పోయిందో అప్పటి నుంచి కూడా ఈ సన్నాయి నొక్కులు నొక్కుతూ ఆంధ్ర మీడియా అయితేనేమి ఇటువంటి పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని పిచ్చి పిచ్చి మాటలు ప్రేలాపనలు పెడుతున్నారు. బిడ్డ మీ నాలుకకు వస్తాను, తెలంగాణ ప్రజలను కనుక జాతిని కనుక కించపరిస్తే ఊరుకునే సమస్య లేదు. ఎందుకంటే మాకు అన్నిటికంటే కూడా మా ఆత్మాభిమానం చాలా ఇంపార్టెంట్. మా మా జాతిని ఉద్దేశించి మాట్లాడతావా? తెలంగాణ వాళ్ళకు దిష్టి కొట్టింది. తెలంగాణకు దిష్టి కొడితే హైదరాబాద్ అనేది ఒక మినీ మినీ ఇండియా. మొత్తం దేశంలో విభిన్న జాతులను వచ్చి ఎంత చక్కగా సహజ అందరు కలిసి ఎంత చక్కగా జీ జీవిస్తున్నారు హైదరాబాద్ లోపల. మీలాంటి వాళ్ళు వచ్చి వందల కోట్లు వేల కోట్లు ఎట్లా సంపాదించుకుంటున్నారు? నీ సినిమాలన్నీ కూడా నిజాములు ఆడితేనే నువ్వు పైసలు సంపాదించు. నువ్వు ఒక హౌలాగాల్లాగా రోడ్ల మీద తిరిగేటోడు, ఏది మీ మీ కుటుంబంలో నువ్వు పెద్ద డిస్టర్బ్ చేసే క్యాండిడేట్ అని పెద్ద పేరు పవన్ కళ్యాణ్. అటువంటి వాడు ఇవాళ సినిమాల్లో ఒక హీరోగా నిలదొక్కున్నావు అంటే తెలంగాణ ప్రజల పుణ్యమే, తెలంగాణ ప్రజలు పెట్టిన భిక్షే నీకు. నువ్వు ఇవాళ నాయకుడు అయినావంటే కూడా నువ్వు మా జాతిని ఉద్దేశించి అట్లా మాట్లాడతావా? తెలంగాణ గురించి ఏం తెలుసు నువ్వు? రెండు లక్షల పుస్తకాలు చదివినా ఏం తెలుసు? మా దాశరథి అన్నట్లు ఒకప్పుడు రత్నాలు అంటే తెలంగాణ అనేది కోటి రత్నాల వీణ. ఒకప్పుడు ఇక్కడ ఇక్కడ రత్నాలు రాసులుగా పూసి అమ్మేటోళ్ళు నిజాం నిజాం కాలంలో హైదరాబాద్ లోపల. అంత richest state in the world Telangana అనేది. అటువంటి తెలంగాణ ప్రాంతాన్ని నువ్వు కించపడి మాకు మాకు వేరే వాళ్ళ దిష్టి మాకు దిష్టి కొట్టే కదా. గత పదేళ్ళు కేసీఆర్ గారి పరిపాలనలో తెలంగాణ దేశానికి ఒక మార్గదర్శిగా ఉన్నటువంటి తెలంగాణ ఇవాళ మొత్తం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మాకు మీ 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 ఇలాంటి వాళ్ళ దిష్టి కొట్టే మా దగ్గర సంక్షేమ రాజ్యం పోయింది.
మీలాంటి వాళ్ళు, ఎందుకంటే ఒకప్పుడు మీ దగ్గర ఒక ఎకరా అమ్మితే మా దగ్గర పది ఎకరాలు వచ్చేది. కానీ కేసీఆర్ గారి పుణ్యమాని మా దగ్గర ఒక ఎకరా అమ్మితే మీ దగ్గర పది ఎకరాలు కొనే పరిస్థితి పట్టుకొచ్చినాము. అప్పుడు దిష్టి కొట్టింది మీలాంటి వాళ్ళు. దిష్టి కొట్టే మా తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరిగి మా కేసీఆర్ సంక్షేమ రాజ్యం పోయింది. మేము మానాల్సిన మాటలు మీరు మాట్లాడుతున్నారు. ఏం ప్రభుత్వం అయ్యా, ఏం ఏం చేస్తున్నావయ్యా నువ్వు? నువ్వేం సేవ సేవ చేయి. మీ దిష్టి కొట్టి కదా, మీ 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 మీరు పెట్టినటువంటి నరకయాతన వల్ల కదా, మీ మీ యొక్క ఆధ్వర్యంలో నడిచినటువంటి ఆ ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రంలో జరిగినటువంటి పరిపాలన వల్ల కదా మా దగ్గర పాలమూరు మన పాలమూరు జిల్లాలో రైతుల కష్టాలు అయితే, నల్గొండ జిల్లాలో అయితేనే విషం తాగారు. నీళ్లు కాదు అవి విషం. ఎందుకంటే మొత్తం ఫ్లోరైడ్ మా తలవంపున కృష్ణానది పారుతున్నా కూడా సా తాగునీరు దొరక కూడా, బుక్క నీళ్లు దొరక కూడా మొత్తం ఫ్లోరోసిస్ వచ్చేసి మొత్తం ప్రజలంతా కూడా చచ్చిన పీనుగల్లాగా తయారయ్యారు కదా. మీ దిష్టి కొట్టిందా, మా దిష్టి కొట్టిందా? ఇవన్నీ కూడా బేరీ చేసుకుంటే చాలా మాట్లాడాలనుకున్నాయి. అనవసరంగా జాతుల మధ్య వైరం పెట్టొద్దు, జాతుల మీద మాట్లాడొద్దు. నీలాంటి నువ్వు రెండు లక్షల పుస్తకాలు చదివిన అంటాను కానీ నీ అంత అసలు పనికి మాలిన వ్యక్తి ఇంకో లేడు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇవాళ శాస్త్రీయ విజ్ఞానాన్ని బోధించాల్సిన టైంలో భూత వైద్యాల గురించి, నరదృష్టి గురించి, ఆ దృష్టి గురించి, ఈ దృష్టి గురించి అని మాట్లాడుతున్నావు. నువ్వేం ఉప ముఖ్యమంత్రి, నిన్ను చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఉప ముఖ్యమంత్రిగా చేసిండో అర్థం కావట్లేదు. నీ బలమెంతో తెలుసు. గత ఎన్నికల్లో రెండిట్లలో పోటీ చేసి రెండిట్లో ఓడిపోయినావు. మొన్నటి ఎన్నికల్లో టీడీపీ బలంతో నువ్వు గెలిచినావు. గెలిచి ఇలా విర్రవీగుతున్నావు. బేషరతుగా బిడ్డ నువ్వు తెలంగాణ జాతికి కనుక క్షమాపణ చెప్పకపోతే నీ సినిమాలను ఆడనిచ్చేది లేదు, తెలంగాణలో అడుగు పెట్టేది లేదు. తెలంగాణలో అడుగు పెట్టలేదని అడుగు పెట్టేది లేదంటే జాతిని నువ్వు కించపరిచినావు కాబట్టి తెలంగాణలో ఎవరైనా బతకొచ్చు, దేశంలో ఏ ప్రాంతంలో ఎవరైనా బతకొచ్చు, కానీ నీలాంటి వ్యక్తి మాత్రం తెలంగాణ రాదు. ఎందుకంటే ఏ నాయకుడు కూడా ఇంతకుముందు ఇట్లా మాట్లాడే తెలంగాణ జాతి గురించి. బేషరతుగా నువ్వు క్షమాపణ చెప్పాలి. కోమటిరెడ్డి గారు మీ మాటకు మీరు స్టిక్ అయి ఉండాలి. ఇతని సినిమాలు మాత్రం తెలంగాణ లోపల రిలీజ్ కానివ్వద్దు క్షమాపణ చెప్పేంత వరకు. జై తెలంగాణ.